సుహాసిని నామధేయాయాः వేణుగోపాలరెడ్డి నామధేయస్యాం విజయలక్ష్మీ నామధేయాయాः సాయిహర నామధేయస్య నందన నామధేయస్య శ్రీశైల నామధేయస్య ఆరాధ్య నామధేయస్య సహ కుటుంబానాం శివాన్ శివదః గోత్రోద్భవస్యాం వీరగోత్రోద్భవస్యాం సంతోష్ పాటిల్ నామధేయస్యాం అనితా నామధేయస్యాం పుండరీకం నామధేయస్యాం శరణమ్మ నామధేయస్యాం భవానీ నామధేయస్యాం తన్వి నామధేయస్యాం గురునాథ్ నామధేయస్యాం దేవికా నామధేయస్యాం సాయి ప్రణవ్ నామధేయస్యాం సౌమికా నామధేయస్యాం సహ కుటుంబానాం సపరివారాణాం యజమానస్యాం గోత్రోద్భవస్య
భవానీ
కొంక నందిగోత్రం రమేష్ వైజయంతిమాల భావనాశ్రీ క్రియాంశి
గోత్రం నందీశ్వర గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్యాం వైజయంతిమాల నామధేయస్యాం భావనాశ్రీ నామధేయస్యాం ప్రియాంశి నామధేయస్యాం
వీరగోత్రం పండరీనాథ్ సులోచన శశిధర్ స్వప్న
వీరగోత్రోద్భవస్యాం పండరీనాథ్ నామధేయస్యాం సులోచన నామధేయస్యాం శశిధర్ నామధేయస్యాం స్వప్న నామధేయస్యాం
ప్రణవి రితికేష్ శ్రీధర్
ప్రణవి నామధేయస్యాం రితికేష్ నామధేయస్యాం శ్రీధర్ నామధేయస్యాం
మీనాక్షి
మీనాక్షి నామధేయస్యాం
తన్విశ్రీ విశాన్
తన్విశ్రీ నామధేయస్యాం విశాల్ నామధేయస్యాం సహ కుటుంబానాం సపరివారాణం నందీశ్వర గోత్రోద్భవస్యాం ప్రకాష్ నామధేయస్యాం హేమలత నామధేయస్యాం సాయి దివ్య నామధేయస్యాం సహ కుటుంబానాం సపరివారాణం. అయిపోయిందా? అయిపోయిందమ్మా?
ఇప్పుడు పంతులు గారు ఒక చిన్న క్వశ్చన్ ఇప్పుడు ఒరిజినల్ పేరు వేరు, ఇప్పుడు పిలిచే పేరు వేరు, రెండు చెప్పాలా ఒకటి చెప్పాలి?
చెప్పండి. ఒకటే ఒరిజినల్ పేరే చెప్పాలి. ఆధార్ కార్డు లేకుంటే అది అయిపోయింది.
ఆధార్ కార్డు పెళ్లి అప్పుడు చేంజ్ చేశారు.
పెళ్ళైనాక ఏది చేసారో అదే చెప్పాలి, చేంజ్ చేసిందే చెప్పాలి. ఉండు, ఉండు, ఉండు. సహా కుటుంబానాం సహా కుటుంబానాం సపరివారాణం. అయ్యగారు ఇలా చెప్తే అలా అందరు చేతులు జోడించుకొని చెప్పండి. అన్నయ్య అస్మాకం చెప్పండి. సహా కుటుంబానాం క్షేమ స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం విశేషేణ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమేణ ద్వితీయ దివసే ప్రాతకాలే సకల దేవత హవనాంచ అహం కరిష్యే. మనసులో ఇంకేమైనా సంకల్పం ఉంటే చెప్పుకోండి. ఈ సంకల్ప కుసుమాక్షితా శుద్ధోదక పాత్రే నిక్షిప్య అస్తమాచాద్య అక్షంతలు మీ ముందు కలశంలో వేసి నమస్కారం చేసుకోండి. శివన్ మహాగణాధిపతయే నమో నమః. యజమానస్య ఒకసారి రెండు చేతులు జోడించుకొని గణపతికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. గం గణపతయే నమః అనుకుంటూ.
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. మనసా ధ్యాత్వా మనసా ధ్యాయామి. ఒక్క నిమిషం. అగ్ని ప్రజ్వలన.
చత్వారి అర అక్షంతలు తీసుకొని అగ్నికి నమస్కారం చేసుకొని అగ్నిలో అక్షంతలు వేయండి. ఓం చత్వారి
త్రయోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాదోస్యాదబద్ధోర్షపౌరోర్వీతిభో దేవో మర్త్యాగమావివేషా ఇత్యగ్నిం ధ్యాయామి.
అందరూ నమస్కారం చేసుకోండి అగ్నికి.
సవిజాయమానస చ నిశ్యమానः ప్రత్యగ్ముఖాస్తిష్ఠతి విశ్వతోముఖः.
అరచేతులు అగ్నికి చాపండి.
అగ్నే పురతో అక్షతోదకం నినీయ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అక్షంతలు అగ్నికి వేసేయండి.
అప్పుడు అక్షంతలు అగ్నికి వేసేసేయండి.
అగ్నికి ఆరు చేతులు పట్టండి.
ఇలా పట్టేసండి.
చెప్పండి. హే యజ్ఞేశ్వర దేవః మమ అభిముఖో భవః. ఒకసారి అరచేతులు తీసుకొని లోపలి మీ లోపలికి అనుకోండి.
ఇట్లా తాకేసి. కిందకి అనుకో.
ఓం అదదేన స్వాహ నమదేన స్వాహ సరస్వతి
ప్లేట్లు తీసుకొని ప్లేట్లు లేపుకోండి.
దేవసవిద ప్రాసావి.
అగ్నయ నమః ఉతవాహనాయ నమః ఉతాశయ నమః కృష్ణపద్మయ నమః దేవముఖాయ నమః
జిహ్వాయ నమః మధ్యే శ్రీ యజ్ఞపురుషాయ నమః.
ఓమాంతిజ్ఞపురుషాయ నమః. ఇద్మమలంకృత్య స్వయమలంకృతః బ్రహ్మణమలంకృతః. ఇద్మ ప్రక్షేపణ 5 అగరబత్తులు తీసుకొని
ఒక్క నిమిషం అన్న, ఒక్క సెకండ్. బ్రహ్మణే నమః. బ్రహ్మాలంకారం కృత్వా. చివరి చుట్టాలు పైన పట్టుకుంటే నీకేమైనా అవుతుందా?
పూర్వ పశ్చిమార్థం మధ్యే అగ్నయే నమః స్వాహ.
అగ్నేయ నమః.
ఏకం
ద్వే
త్రీణి చత్వారి. ఆగ్నేయ వాయువ్యాంతం మధ్యే అగ్నయే నమః స్వాహ.
అగ్నేయ నమః.
ఏకం త్రీణి దక్షిణ పూర్వదిశే మధ్యే అగ్నయే నమః స్వాహ.
ద్వే చత్వారి. అగ్నేయ నమః.
ఏకం ద్వే
ద్వే
త్రీణి చత్వారి ఉత్తర పూర్వదేశే ఇంద్రాయ స్వాహ.
ఇంద్రాయ నమః.
నైరుత్యాదీశాన్యాంతం మధ్యే
జుహోతి ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయ ఇదో నమః. చరుం శపజిత్వా
అభిహార్య ప్రత్యభిహారయతి.
మీ ప్లేట్లు అందరూ దయచేసి ముందుకు పట్టేసేసేయండి.
ఆ అక్షంతలు కింద పెట్టేసాను, హోమగుండం కింద పెట్టేసండి.
అది కలిపేసేసుకోండి బ్రహ్మాండంగా.
హోమగుండం మధ్యలో ఇక్కడ మీద పెట్టేసండి. తెల్ల తెల్ల దాని మీద, తెల్ల
కింద కింద ఈ రెండో స్టెప్ మీద పెట్టేసి
బియ్యం పిండి వేసిన దాని మీద పెట్టేసేయండి.
ఇది కలుపుకోవాలా సార్?
కలుపుకో సార్, ఓకేనా?
గారు పొగ వస్తుంది, బాగా ఎత్తలేరు.
మంట కొంచెం టైం పడుతుంది సార్.
కట్టెలు పెట్టారా?
పెట్టేసాం బ్రహ్మాండంగా.
కానీ అమ్మ చెప్పండి, మనసులో మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేస్తూ ఉండండి.
మహాగణపతి
ఓం గణానాం త్వా గణపతి గుంభవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేతసాదరగ్ర స్వాహా.
ఒక జాకెట్ తీసుకో టవల్. మహాగణపతయే నమః. మహాగణాధిపతయే నమః.
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి స్వాహా.
కొంచెం కొంచెం వేయాలి మంట వచ్చే వారికి, లేకపోతే పొగ వస్తుంది, మీరు కూర్చోలేకపోతారు. మహాగణాధిపతయే నమః.
త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి స్వాహా.
మహాగణాధిపతయే నమః.
త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వాహా.
మహాగణాధిపతయే నమః.
లక్ష్మీ లక్ష్మీ స్వాహా.
మహాగణాధిపతయే నమః.
అవక్తారో అవశ్రోతారో అవదాతారో అవధాతారో అవాశ్రోతారో అవశిష్టో అవశ్చాత్తాదవ పురస్తాదవోత్తరాత్తాదవ దక్షిణాత్తాదవోర్ధ్వాత్తాదవధరాత్తాదో సర్వతో మాం పాహి పాహి
మహాగణపతయే నమః. గణపతయే నమః. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. మహాగణాధిపతయే నమః.
త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం
రింగ్ అయిపోతుంది
ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం విజ్ఞానమయోసి జ్ఞానమయోసి స్వాహా.
సార్. ఇలా వేయాలి, మీరు ఇట్లా పడేస్తున్నారు, దయచేసి అట్లా పడేయొద్దు, ఇలా వేయాలి.
సర్వం జగత్తిష్టతి
ఇట్లా ఇట్లా ఇట్లా
సర్వం జగదిత్వత్తస్తిష్టతి సర్వం
సర్వం
పంతులు గారు.
జగది త్వయి లయమిష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి
త్వయి ప్రత్యేసి
స్వాహ అన్నప్పుడు మాత్రమే.
భూమిరాపో నలో చంద్రవారి వాక్పదాని స్వాహా.
స్వాహా. త్వం గురత్రయాతీతః త్వం అవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం
తీతః త్వం అవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థోऽసి నిత్యం త్వం
స్వాహా. త్వం త్రితయాత్మకः త్వాం యోగినో
మహాగణాధిపతయే నమః.
త్వం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్సువరోం స్వాహా.
ధ్యాయంతి నిత్యం. గణాధేం పూర్వముచ్చార్య వర్ణాధేం తదనంతరం
మా అక్షంతలు కింద పెట్టేసే
అనుస్వార
అనుస్వార ప్రతరహార్ధే
తల్లి, దానివల్లనే బరువు ఉంటుంది ప్లేట్ అంతా.
పరతరహార్ధేందురదంతారేణ అర్ధం గకార పూర్వరూపం అకార మధ్యమరూపం భిందరుత్తరూపం నాదసంధానం వైశా గణేశ విద్యా గణకరుషేణ గణపతి దేవత.
పూర్వరూపం అకారమధ్యమరూపం అనుస్వారశాంతరూపం బిందురుత్తరూపం నాదసంధానం విద్యుద్గాయత్రి ఛందః శ్రీ మహాగణపతిర్దేవతా స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాపం కుశధారం వరదం చ వరదం హస్తం
చతుర్హస్తం పాదం కుశధారం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం
నెయ్యి ప్రేపేసుడు కాదు,
మూషకధ్వజం రక్తం లంబోదరం
రక్తం లంబోదరం
వాళ్ళు స్వాహ మాత్రమే వేయాలి.
శూర్పకర్ణకం రక్తవాస
శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైర్పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతమావిర్భూతం చ జగత్యాదో ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః స్వాహా.
నెయ్యి నేను మంట కోసం వేస్తున్నా, మీకోసం నేను వేస్తే మీరు నా కోసం వేస్తున్నట్టున్నది ఇక్కడ. మంట రావాలని
నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశాయ శుభసుతాయ శ్రీవరదపతయే నమః స్వాహా.
అయ్యగారు స్వాహ అంటారు, అప్పుడు మాత్రమే వేయాలి. మీరు శ్రద్ధ ఇక్కడ ఉన్నట్లు స్వాహ అన్నప్పుడు మాత్రమే వేస్తే.
रात्रिकृतं पापं नायसे सायं प्रातः प्रयुञ्जानो पापो पापो भवति सर्वत्राधेयानोपविघ्नो भवति धर्मार्थकाममोक्षं च विन्दति। इदमदर्वशीर्षमुजिष्यायन तेजं यो यदि मोहाज्यसिति स पापे यमदेति तं समनेन साधयेत् स्वाहा।
మహాగణాధిపతయే నమః.
చతుర్భావనస్పంచపతి స విద్యావాన్ భవతి ఇత్యధర్మణవాక్యం బ్రహ్మాద్యావరం విద్యాన్న వేది కవదాజనేది యో దుర్వాజేరితి సైషు సవై శ్రవణో భవతి యోలాజేరితి సైషోవాన్ భవతి సమేధావాన్ భవతి యో మోదక సహస్రేణ యజతి సవాగ్నిఫలమవాప్నోతి యస్సాధ్య సమర్భ్యతే స సర్వం లభతే స సర్వం లభతే స్వాహా.
అష్టో బ్రాహ్మణాన్ సమ్యగ్రహాయిత్వా సూర్యవర్చస్వీ భవతి.
సూర్యగ్రహే మహానత్యాం ప్రతిమా సన్నిధో జత్వా వాక్సిద్ధిర్భవతి మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహావత్యవాయాత్ ప్రముచ్యతే స సర్వవిద్భవతి స సర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్
స్వాహా. మహాగణాధిపతయ ఇదం నమః. సుబ్రహ్మణ్యాయ ఇదం నమః అనుకోండి. సుబ్రహ్మణ్యాయ నమః, సుబ్రహ్మణ్యాయ నమః అనుకుంటూ వేస్తున్నాను. ఓం కుమారం మాతా యువతి సమబ్ధము గృహం గుహ అభివర్తనాధిపతి స్వాహ. అనేకమస్య సపురః పర్షంతి నిహితమరుతో స్వాహ. కమేతం తం యువతే కుమారం మేషే పరషే మహేషే జజాన స్వాహ. పూర్వే పశ్యతో వర్ధాపశ్యం జాతం జితశోదమాత స్వాహ. హిరణ్యదంతం శుచివర్ణమారా క్షేత్రాదవశ్యమాజిదాభిమానో స్వాహ. తదానో అస్మా అమృతమిపుర్పత్నిర్మామలింద్రాకృణరుక్తా స్వాహ. క్షేత్రాదవశ్యం ధనుషం సమం సమద్ధూతం న
పురుషోపమానం స్వాహ.
నదా
దేవాస్మదగ్నే ముగ్ధివాజాన్హోతశ్చికత్వ ఇహదో నిషద్యా స్వాహ.
ప్రమీయమాన అపహిమదైః ప్రమే దేవానమృత్వా ఉవాచ స్వాహ.
ఇంద్రో విద్వాగుం హరిహిత్వా చక్షతే నాహమగ్నేష్టాగాం స్వాహ.
జ్యోతిషా బృహతా భాద్ నిర్విశ్వాయ కృణతే మహిత్వ స్వాహ.
రాధేవీర్మాయా సహదే దురే వాక్షుజే దేశంగే రక్షసే వినీక్షే స్వాహ.
ఉతస్వారాసోది విషం త్వగ్నే సిద్ధోజదా రక్షసే హంతవాహు స్వాహ.
మదే జజస్య ప్రజంతి భామానవరంతే పరిభాదో స్వాహా.
ఏదం స్తోమం విజాత విక్రోరథం తదే రస్వమాదక్షం స్వాహా.
యదేదగ్నే ప్రతిత్వం దేవ హర్యాశ్వరపతేరపేతాజయేవ స్వాహా.
అర్జున సముదాద్వేద స్వాహా.
ఏతేమగ్నిమృత ఆవోచన్ పరివిష్మతే మనవేశరమయం శుద్ధ విష్మతే మనవేశరమయం సదో స్వాహా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ ఇధో నమః. మనసులో నాగదేవతాయ ఇదం నమః అనుకుంటూ వేస్తున్నాను. కర్కోటకాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగప్రచోదయాత్ స్వాహా.
నాగరాజాయ ఇదం నమః.
సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏదివిదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
నాగరాజాయ ఇదం నమః.
సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏదివిదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
నాగరాజాయ ఇదం నమః.
కంకదో నకంకదో ధో సతీ నకంకదస్వద్వా విదిప్రశి ఇతిన్యా అదుష్టా అలుప్తద స్వాహా. అదుష్టాన్ హంత్యా సోమో ప్రాదాతి విశ్వసా స్వాహా.
అదృష్ట విశ్వదృష్ట తిష్టయతే లయతా సుఖం స్వాహా.
సూచే కాయే ప్రకంకతాः అదృష్టా కించనేహ వా సర్వే సాకం నిజస్సదా స్వాహా.
పురస్తాచ్చూర్యేతి విశ్వదృష్టో అదృష్టः.